ఓం నమః శివాయ. PRAGATHI NEWS CHANNEL వీక్షించు ప్రేక్షకులందరికీ శుభాభివందనం. ఈరోజు మూల, ఆశ్లేష, జ్యేష్ఠ, విశాఖ నక్షత్రాలలో జన్మించిన వారికి వివాహ విషయమై దోషంగా పరిగణించి వారి వివాహం కాకుండా చాలామంది అడ్డుకుంటుంటారు. ఈ పాపానికి కారణం చాలామంది జ్యోతిష్కులు కూడా కారణమవుతారు. ఈ నక్షత్రాలు చేసేటటువంటి హాని కంటే తెలిసి తెలియని వారు చేసేటటువంటి హానే ఎక్కువ అని చెప్పవచ్చును. మూలలో జన్మించిన వారికి మామగారికి దోషాన్ని కలిగిస్తారని, ఆశ్లేషలో జన్మించిన అత్తగారికి దోషాన్ని కలిగిస్తారని, జ్యేష్ఠలో జన్మించిన స్త్రీ భర్త యొక్క అన్నగారికి దోషకారి అవుతుందని, విశాఖలో జన్మించిన స్త్రీ భర్త యొక్క తమ్మునికి దోషకారి అవుతుందని శాస్త్రవచనం. అయితే విశాఖ ఒకటి రెండు మూడు పాదాలలో జన్మించిన స్త్రీ మరిదికి మేలు చేస్తుంది. మూల చివరి పాదములోను ఆశ్లేష ఒకటో పాదములోను జన్మించిన స్త్రీ మామగారికి అత్తగారికి శుభం చేకూరుస్తుంది. ఈ దోషాలకు కాల పరిమితి ఉంది అని శాంతి చేసుకుంటే ఈ దోషము ఉండదని స్పష్టమవుతుంది. తండ్రికి దోషం సంవత్సర కాలములోను, తల్లికి రెండు సంవత్సరాలు లేదా మూడు సంవత్సరాల కాలములోను, ధనానికి రెండు సంవత్సరాలలోను, మామగారికి తొమ్మిదవ సంవత్సరములలోను, బాలునికి ఒక సంవత్సరములోను, అన్నకు ఐదు సంవత్సరాలలోను, భావమర్దికి ఎనిమిది సంవత్సరాలలోను కనిపిస్తుంది. దీనిని బట్టి ఈ దోషాలు ఇది వరకు బాల్య వివాహాలలో జ ఉండేవని చెప్పవచ్చును. అనగా ఇది వరకు బాల్య వివాహాలు జరిగేవి. అనగా స్త్రీ పుష్పవతి కాకముందే వివాహము జరిగి తల్లిదండ్రుల వద్ద ఉండి పుష్పవతి అయిన తర్వాత అత్తగారి ఇంటికి వెళ్ళేది. కాబట్టి ఆ దోషాలు బాల్య వివాహ సమయములో ఈ మూల, జ్యేష్ఠ, ఆశ్లేష, విశాఖ నక్షత్ర దోషాలు ప్రధానంగా ఉండేవి అని, జన్మించిన తొమ్మిది సంవత్సరముల కాల పరిమితి దాటిన తర్వాత ఆ దోషము ఉండదు అని అర్థము. కానీ ఈ విషయాన్ని మరుగున పెట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ దోషాలను వివాహానికి ఎంచి చాలా మందికి వివాహం కాకుండా ఉండడానికి కారణమవుతూ ఉంటారు. ఇది చాలా పాపాన్ని మూడక మూట కట్టుకోవడం అని చెప్పవచ్చును. ఆ నక్షత్రాలు చేసే హాని కంటే మా వంటి జ్యోతిష్కులు చేసేటటువంటి హాని ఎక్కువ అని నా అభిప్రాయం.
కాబట్టి ఆ దోషము నిర్ణీత సమయం వరకు అనగా తొమ్మిది సంవత్సరముల ప్రాయము వరకే ఉంటుందని, తదుపరి ఉండదని తెలుసుకొని మీరు అందరూ కూడా ఆ దోషాన్ని ఎంచకుండా వారికి వివాహ యోగం కలిగించేటటువంటి ప్రాప్తిని కలిగించాలని కోరుకుంటూ, అందరికీ వివాహ యోగం కలగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.